శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం శివునికి, శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో ఆధ్యాత్మికంగాను ఆరోగ్యపరంగాను చాలా విశిష్టత ఉంది. ఈ మాసంలో సోమవారాలను ప్రత్యేకంగా పూజిస్తారు. అదేవిధంగా దీపారాధన, పరమ పవిత్ర నదుల్లో స్నానం చేయడం, కార్తీక పురాణం చదవడం, ఉపవాసాలు ఉండడం అనేవి చాలా ముఖ్యంగా అందరూ ఆచరిస్తారు. శ్రీ ఈ కార్తీక మాసంలో మనం ఎటువంటి దానాలను ఇస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తానండి. కార్తీక మాసంలో స్వయంపాకాన్ని దానం ఇస్తే పాపాలు తొలగిపోతాయండి. స్వయంపాకం అంటే కాయగూరలు, పప్పు, బియ్యం, చింతపండు, ఉప్పు, చిల్లర డబ్బులు అన్నీ కలిపి ఒక బ్రాహ్మణులకి దానం ఇవ్వాలండి, దక్షిణతో కలిపి. అదేవిధంగా కార్తీక మాసంలో వెండిని దానం ఇస్తే మనశ్శాంతి కలుగుతుంది. వెండి దానం అంటే మీ శక్తిని బట్టి మీరు ఎంతైనా దానం ఇవ్వచ్చండి. అదేవిధంగా కార్తీక మాసంలో బంగారాన్ని దానం ఇస్తే దోషాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో పండ్లను దానం ఇస్తే బుద్ధి సిద్ధి కలుగుతుందండి. కార్తీక మాసంలో పెరుగును దానం ఇస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. కార్తీక మాసంలో నెయ్యిని దానం ఇస్తే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయండి. అంటే తీవ్ర అనారోగ్యంతో దీర్ఘకాలికంగా బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే సద్ సద్బ్రాహ్మణ్ణి చూసుకుని దక్షిణతో కలిపి నేతిని దానంగా ఇస్తే, ఆవు నెయ్యిని దానంగా ఇస్తే ఆరోగ్యంలో మెరుగు అనేది కనిపిస్తుందండి. కార్తీక మాసంలో పాలను దానం ఇస్తే నిద్రలేమి ఉండదండి. కార్తీక మాసంలో తేనెను దానం ఇస్తే సంతానం కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరికాయ దానం ఇస్తే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందండి. అదేవిధంగా కార్తీక మాసంలో కొబ్బరికాయను దానం ఇస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. కొబ్బరికాయ అనేది మన శాస్త్రంలో పూర్ణ ఫలం అని చెప్తారు కదండి. అందుకని కార్తీక మాసంలో ప్రత్యేకంగా సద్బ్రాహ్మణులను చూసుకొని కొబ్బరికాయను దక్షిణతో కలిపి దానాన్ని ఇచ్చినట్లయితే అనుకున్న కార్యం ఏదైనా కూడా సిద్ధిస్తుంది. కోర్టు కేసులు, ఎప్పటి నుండో సాగుతున్న విషయాలు ఏమన్నా మనకి బాధ కలిగిస్తున్న వాటి నుండి మనకి పరిష్కారం దొరుకుతుందండి. కార్తీక మాసంలో దీపాన్ని దానం చేయడం వల్ల కంటి చూపు మెరుగవుతుందండి. దీపదానం గురించి కార్తీక పురాణంలో చాలా వివరంగా వివరించారండి. బంగారు ప్రమిదలో వెండి ఒత్తిని వేసి ఆవు నెయ్యి వేసి దక్షిణ తాంబూలాలతో సద్బ్రాహ్మణులకి పుణ్యతిథి నాడు దానం ఇవ్వాలండి. ఆ విధంగా దీపదానం చేస్తే కంటి చూపు మెరుగవుతుంది. అదేవిధంగా కార్తీక మాసంలో గోదానం చేస్తే అప్పులు తీరుతాయండి. గోదానం అంటే ఓన్లీ గోవును దానం ఇవ్వడం కాదండి, గోవుతో పాటు దూడను కూడా కలిపి దానంగా ఇవ్వాలి. దానాన్ని ఇచ్చిన తర్వాత కూడా ఆ తీసుకున్న వ్యక్తి ఆ గో సంరక్షణ ఏ విధంగా చేస్తున్నారు అనేది గమనించుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనం దానం ఇచ్చినది ఒక వస్తువు కాదు, ఒక జీవి. కాబట్టి ఆ జీవి అక్కడ ఆహారానికి కానీ దాని సంరక్షణకు కానీ అది ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే మళ్ళీ ఆ కర్మలు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సరైన సద్బ్రాహ్మణులను చూసుకొని మాత్రమే గోదానం చేయాలండి. అదేవిధంగా కార్తీక మాసంలో భూదానం చేస్తే కూడా తీర్థయాత్ర ఫలితాలు దక్కుతాయండి. అంటే మనం చాలా వరకు మన దేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శించాలని, పుణ్యనదులు స్నానం ఆచరించాలని అనుకుంటూ ఉంటాం. కానీ ఏదో ఒక ఆటంకం వలన ఆ పనులు వాయిదా పడుతూ ఉంటాయి. అలా జరగకూడదు అంటే భూదానం చేసినట్లయితే మనకి భూలోక దర్శనం అద్భుతంగా జరుగుతుందండి. గోదానం చేయడం వల్ల అప్పుల బాధలు తీరుతాయండి. అదేవిధంగా వస్త్రదానం చేయడం వల్ల ఆయుష్ వృద్ధి కూడా జరుగుతుందండి. ఇవన్నీ కార్తీక పురాణంలో వివరించారండి. ఈ విషయాలను అందరూ గమనించి ఎవరి శక్తి కొలది, ఎవరెవరు ఏ ఏ సమస్యల్లో ఉన్నారో వాటికి అనుగుణంగా ఈ దానాలు చేసుకోవడం వల్ల అద్భుత ఫలితాలను కలిగి ఈశ్వరానుగ్రహంతో ఎంతో సంతోషమైన జీవితాన్ని అనుభవిస్తారని మనసారా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.